ఇవన్నీ చూస్తుంటే ఏమనుకోవద్దు, పదిహేను ఇరవై సంవత్సరాల కిందట ఈ HYDRA మీడియాలు జరుగుతున్న ఈ సర్కస్, పిఆర్ స్టంట్లు, సోషల్ మీడియాలు జరుగుతున్న వంటి ఈ డ్రామా అంతా చూస్తుంటే పదిహేను ఇరవై సంవత్సరాల కిందట ఇంగ్లీష్లో ఒక సినిమా వచ్చింది గ్లాడియేటర్ అని, మనం అందరూ చూసింటాం. దాంట్లో రోమ్ చక్రవర్తి పెద్ద పంచాయతీ వచ్చి పడుతుంది. ఆ యొక్క సినిమాలో ఆ సంఘటనలో ఏం జరుగుతుందంటే, చక్రవర్తి దగ్గర పోయి మన దేశంలో పరిస్థితులు ఏం బాలేవు, ఆకలి చావులు ఉన్నాయి, యుద్ధానికి పక్కల దేశం మీదకి వస్తున్నది, మన దేశంలో రోగంతో చాలామంది లక్షలాది మంది చనిపోతున్నారు, మనం ఏదో ఒకటి చేయాలి, మనము దీన్ని ఏదోట్లా సం దీన్ని ఏదో విధంగా దీన్ని మీరు రాజు కదా, సామ్రాట్లు కదా, మీరు ఏదో విధంగా దీన్ని కాపాడాలి రాజ్యం అన్నప్పుడు ఆ రోజున రోమ్ చక్రవర్తి ఒక మంచి సలహా ఇస్తాడంట. ఇవన్నీ మనం చేసుడు మనతో కాదు, కానీ గ్లాడియేటర్ ఆటలు మొదలు పెడదాం అన్నాడంట. గ్లాడియేటర్ ఆటలతో ఏమవుతుంది? ఆకలి పోతుందా? రోగం పోతుందా? రాష్ట్రంలో ఉన్న రోగం పోతుందా? యుద్ధం ప్రకటించినటువంటి రాజులు వెనకకు తిరిగిపోతారంటే అది ఏంది పోరు. కానీ గ్లాడియేటర్ ఆటల ద్వారా ప్రజల యొక్క దృష్టి సంపూర్ణంగా అటు దిక్కు తీసుకుపోదాం. గ్లాడియేటర్ ఆటల్లో విధ్వంసం ఉంటుంది, గ్లాడియేటర్ ఆటలో రక్తం దారపోస్తాం, గ్లాడియేటర్ ఆటలో ప్రజల దృష్టి అంతా కూడా ఈ ఆకలి నుంచి, ఈ ఏదైతే రోగిష్టి పరిస్థితి రాష్ట్రంలో ఉన్నదో దాని నుంచి, రాజ్యంలో రావాల్సిన యొక్క యుద్ధాన్ని యొక్క దాని నుంచి అంతా కూడా వాళ్ళ అటెన్షన్ని అటు డైవర్ట్ చేయొచ్చు, మనం గ్లాడియేటర్ ఆటలు మొదలు పెడదామని ఆ రోజు రోమ్ చక్రవర్తి గ్లాడియేటర్ సినిమాలో చెప్పడం చూసినాం. నాకు కూడా తెలంగాణలో నాకు గదే కనిపిస్తున్నది. నాకు దానికేం వ్యతిరేకంగా నాకేం విచిత్రంగా కనిపిస్తలేదు. ఎందుకు చెప్తున్నానంటే తెలంగాణలో కాలం కాక గ్రామాల్లో పరిస్థితి చాలా ఘోరంగా ఉన్నది. పది సంవత్సరాల తర్వాత వర్షం పడక పొలాలన్నీ కూడా ఎండిపోయి, పెట్టిన పెట్టుబడి కూడా తిరిగి రాక, రైతు బంధు లేక, రుణమాఫీ కాక, వచ్చిన రాబడి కూడా తిరిగి కొనే ఒక పరిస్థితి లేక రైతు అలమడిస్తుంటే, మంచినీళ్ళు కూడా తాగనిక లేని పరిస్థితిలో గ్రామాలు ఎండిపోతుంటే, నిరుద్యోగ సమస్య ఎప్పుడు లేని విధంగా తెలంగాణలో మళ్ళీ నిరుద్యోగ సమస్య వచ్చి, పెన్షన్లో పంచాయతీ వచ్చి, మంచినీటి సమస్య పంచాయతీలు వచ్చి, తెలంగాణ రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ సంపూర్ణంగా కుప్పగూలి, ఇక్కడ ఉన్న IT దిగుబడులు కంప్లీట్గా, IT రాబడి అయితే రావాలి కంప్లీట్గా అది తగ్గిపోయి, ఇవన్నీ ఒక దిక్కు నడుస్తుంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మీడియా అంతా కూడా HYDRA దిక్కు పరిగెత్తడం. ఆ రోజు గ్లాడియేటర్ సినిమాలో రాజు ఏదైతే గ్లాడియేటర్ ఆటల దిక్కు ప్రజల యొక్క దృష్టి మళ్లించే ప్రయత్నం చేసిండో, తెలంగాణలో కూడా HYDRA ఆటలు మొదలుపెట్టి తెలంగాణలో జరుగుతున్నటువంటి సమస్యలన్నింటినీ కూడా ప్రజల్ని దృష్టి అటు దిక్కు మళ్ళించే ఒక ప్రయత్నం నాకు తప్ప నాకు HYDRAతో నాకు ఏమీ కనిపిస్తలేదు. Thank you. అంతేనా?